జై శ్రీరామ్. ఒక శుభవార్త మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఈరోజు నాకు Government of India Food Corporation of India consultative committee మెంబర్గా నామినేటెడ్ పోస్ట్ వచ్చింది. దీన్ని సహకారం అందిస్తున్నటువంటి బీజేపీ రథసారథి మన ప్రీతమ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, అలాగే మన రాష్ట్ర రథసారథి పురంధరేశ్వరి మేడం గారికి, బీజేపీకి వెన్నెముక లాంటి వారు మన రాష్ట్ర సంఘటన ప్రధాన కార్యదర్శి మధుకర్జీ గారికి, అలాగే మహిళా మోర్చా ఇన్ఛార్జిగా ఉండు మమ్మల్ని ఎప్పటికప్పుడు ఉత్తేజపరిచి ఈరోజు కేంద్ర క్యాబినెట్లో స్థానం దక్కించుకున్నటువంటి కేంద్ర మంత్రి భూపతి శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే మహిళా మోర్చా జాతీయ అధ్యక్షురాలు వనతి శ్రీనివాసన్ మేడం గారికి, అలాగే మన రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు మహిళల్ని ఉత్తేజపరిచి మమ్మల్ని పార్టీలో చురుకుగా పనిచేసేలాగా చేస్తున్నటువంటి మన రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మలా కిషోర్ గారికి, మన అనంతపురం జిల్లా అధ్యక్షులు సందిరెడ్డి శ్రీనివాసులు గారికి, మన జోనల్ ఇన్ఛార్జ్ బిట్ర శివనారాయణ గారికి, వీరందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కష్టపడే వారికి బీజేపీలో ఎప్పటికీ గుర్తింపు ఉంటుంది అనే దానికి ఇదే నిదర్శనంగా నేను భావిస్తున్నాను. పార్టీలో 4.5 సంవత్సరాలు సోషల్ మీడియా కన్వీనర్గా ఉండి నేను దాన్ని బాగా కష్టపడి మన మహిళా మోర్చాని అన్ని రాష్ట్రాల్లో కన్నా మన ఆంధ్రప్రదేశ్ మహిళా మోర్చా ప్రథమ స్థానంలో ఉండేదానికి నేను చాలా కష్టపడ్డాను. ఈ కష్టాన్ని గుర్తించి ఈరోజు నాకు నామినేటెడ్ పోస్టు వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. కాబట్టి బీజేపీ పార్టీలో కష్టపడే వారికి ఎప్పటికీ గుర్తింపు ఉంటుంది. అలా దానికి ఇదే నిదర్శనంగా నేను భావిస్తున్నాను. దీనికి సహకారాన్ని అందిస్తున్నటువంటి మీ ప్రేమ ఆదరాభిమానులు చూపిస్తున్నటువంటి మన శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, అలాగే పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఎప్పటికప్పుడు మనకి సహకారాన్ని అందిస్తున్నటువంటి మన బీజేపీ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అంకాల్ రెడ్డి గారికి, చిరంజీవి రెడ్డి గారికి, అలాగే లలిత్ కుమార్ గారికి, ఇన్ఛార్జ్ అయినటువంటి మన లక్ష్మీనారాయణ గారికి, అలాగే కన్వీనర్ బండారు కృష్ణమూర్తి గారికి, వడ్డే రమేష్ గారికి, శేఖన్న గారికి, గుర్రం సూర్యనారాయణ గారికి, మహేష్ గారికి, వీరందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి ప్రేమాభిమానులు, ఆదరాభిమానులు నా పైన ఎల్లవేళలా ఉండాలని నేను ఆశిస్తూ జై హింద్, జై భారత్ మాత.